ఈ పీకాక్ వీడియోకి హాయ్ చెప్పమంటే చెప్పట్లేదు. సీరియస్‌గా నా వైపే చూసేస్తున్నాయి. ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద నడిచేస్తున్నాయి. వీటి కోసం వెహికల్సే దారిస్తున్నాయి. నెమలినడకంటే ఇదేనేమో టిక్కు టిక్కుమని. ఇది ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా ఆలోచించుకుంటుంది. Hey beautiful people, welcome to Dubai Usha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు నేను రాజేశ్వరి గారు కలిసి ఒక షూట్‌కి అయితే వచ్చాము. ఫ్యూచర్ మ్యూజియం దగ్గరికి మెట్రోలోనే వచ్చేసాము. సో మెట్రో లోపల నుంచే లింకప్ అయి ఉంటుంది కదా! ఫస్ట్ అయితే ఫ్యూచర్ మ్యూజియం సైడ్ వెళ్ళి ఒక షూట్ ఉంది. అది కంప్లీట్ చేసేసుకొని అటునుంచి అలా పీకాక్ పార్క్‌కి వెళ్దామని. ఇప్పుడైతే మేము బయటకు వచ్చేసాము. బయటకు రాగానే చూసి షాక్ అయ్యాను, ఎంత ట్రాఫిక్ ఉందో. ఈ తెల్లక్క కూడా వీడియో తీసేసుకుంటుంది. అందరూ ఆఫీసులకు వెళ్ళే టైం కదా, ఇంకంతా ట్రాఫిక్‌తో నిండిపోయింది. ఇంకా టూరిస్టులు కూడా ఇటువైపు ఉంటారు కాబట్టి అస్సలు ఖాళీ లేదు. మనం కానీ ఈ టైంలో కార్లో వచ్చామంటే ఇరుక్కుపోతాము. సో ఇంతకుముందు వీడియో చేసాం కదా ఫ్యూచర్ మ్యూజియంది, మీరు అందరూ చూసే ఉంటారు. ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇక్కడైతే షూట్ కంప్లీట్ అయిపోయింది. సో ఆ షూట్ అయిపోయిన తర్వాత మిగతా రిమైనింగ్ది వేరే దగ్గర చేద్దామని వెళ్తున్నాము. ఇక్కడ ఇద్దరు కపుల్ ట్రైపాడ్ తెచ్చేసుకున్నారు, వాళ్ళని వీళ్ళని అడగడం ఎందుకు ఫొటోస్ అని. Peacock Park ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ అంటే ఎమిరేట్స్ టవర్స్ పక్కనే ఉంటది. సో మేము ఆల్రెడీ ఎమిరేట్స్ టవర్స్ దగ్గరకు వచ్చేసాము. ఈ బిల్డింగ్ చూసేయండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా.
ఎమిరేట్స్ టవర్స్ దగ్గరకు వచ్చాము. ఇలా ఈ పక్కకి వెళ్తే మనకు పార్క్. సో ఆల్మోస్ట్ మనం Peacock Park దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. రాజేశ్వరి గారిది చిన్న షూట్ ఉండి వచ్చామన్నమాట. ఇద్దరం వెళ్ళి తిరుగుతూ షూట్ ఇక్కడ షూట్ చే అవును.
నేను ఇదే ఫస్ట్ టైం పీకాక్ పార్క్కి రావడము. ఇంకా పీకాక్స్ కనపడలేదేంటి, కరెక్ట్గానే వచ్చామా లేదా అని చెక్ చేసుకుంటూ వేరే వైపు అయితే వెళ్ళిపోతున్నాం ఇద్దరమునా.
ఫుల్ గ్రీనరీ ఉంది చూసారా మనకి. చాలా వరకు ఇక్కడ పీకాక్స్ ఉంటాయంట, ఈవినింగ్ టైంలో వస్తారు.
ఈ పక్కనే ఒక అతను పడుకొని ఉన్నారు. సడన్గా చూసి జడిసిపోయాను. హ్యాపీగా పడుకున్నారు, ఎక్కడ ప్లేస్ దొరకలేదేమో. ఈవినింగ్స్ అయితే ఇక్కడ చాలా వరకు పీకాక్స్ వస్తాయంట. ఏంటి ఇంత దూరం వచ్చాం లేవు లేవు అని అనుకుంటూ నడుస్తున్నాను. ఈ ప్లేస్కి ఈవినింగ్స్ అయితే చాలా మంది వచ్చేస్తారు హ్యాపీగా అలా టైం స్పెండ్ చేసేయడానికి. మేము వెళ్ళింది వీక్ డేస్లోనే అండ్ అలానే మార్నింగ్ కదా, అందుకే జనాలు లేరు. ఇంకా పీకాక్స్ కనపడలేదేంటి అనుకుంటున్నాను.
పీకాక్స్ లే ఏ అక్కడ ఉంది, అదిగోండి అదిగోండి అక్కడ ఉంది. అల్ల అక్కడ నాకు కనబడింది. అదిగోండి కనిపించాయి మీకు రెండు ఉన్నాయి అక్కడ. అక్కడ నాకు ఆల్రెడీ టూ కనిపించాయి guys. Beautiful people, welcome to Dubai Usha. ఈ రోజు అయితే నేను రాజేశ్వరి గారు కలిపి Peacock Park ఉంది ఇక్కడ, అక్కడికైతే వచ్చాము. పీకాక్స్ ఏమైనా కనపడతాయా అని. ఆల్రెడీ నాకు టూ చిన్న చిన్నవి కనిపించాయి, ఇంకా దగ్గరికి వెళ్ళే కొద్దీ ఉంటాయి. చిన్న పని మీద వచ్చాము. ఆ పని ఏంటి అన్నది రాజేశ్వరి గారు వీడియో పెట్టిన తర్వాత నేను
తను ప్రాపర్టీస్ కోసం ఒక వీడియో పోస్ట్ చేశారు కదా, అది ఈ ప్లేస్లోనే షూట్ చేసామట. అలా ఇద్దరం మార్నింగ్ ఫ్రీగానే ఉన్నాం కదా, టైం పాస్ కోసమని వెళ్తున్నాము. అలా వెళ్తూ వెళ్తూ ఉన్నాను మాట్లాడుకొని, పక్కనే నాకు పీకాక్స్ కనపడ్డాయి. ఇంకా ఆగుతానా, పీకాక్స్ అంటే భలే ఇష్టము. నేను ఎప్పుడు దగ్గర నుంచి అయితే అస్సలు చూడలేదు.
ఇండియాలో కూడా జూలో ఏదో వన్ ఆర్ టూ టైమ్స్ చూసాను. ఇంకా ఇంత దగ్గరగా చూసినప్పటికి ఎక్సైట్ అయిపోయాను. వాటి కోసం బ్రెడ్ తీసుకున్నాము. సో, బ్రెడ్ పెడితే వస్తాయి కదా దగ్గరికి అని చెప్పి. దాన్ని పిలుస్తున్నాను గానీ ఎప్పుడూ అలవాటు లేదు కదా! కొంచెం భయమేసింది.
Come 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 come. రావట్లేదు.
హ్మ్.
చిన్నదా తినవా? బ్రెడ్ నువ్వు తింటావా? ఓయ్ బుక్కి, అమ్మో ఇటు వస్తుంది.
ఇలా ముందుకొస్తే ఇక్కడ ఎక్కువ పీకాక్స్ ఉన్నాయి. పీకాక్స్‌తో పాటు పావురాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ పీకాక్స్‌కి ఇంకా ఎక్కువ కలర్ రాలేదు. చిన్న పిల్లలో ఏంటో మరి చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా సరేలే వీటితో కూడా కాసేపు ఎళ్లి ఆడేసుకుందాము అని అయితే వెళ్తున్నాను.
ఎన్ని వచ్చేసాయి? అయ్యో అయ్యో దాదా, మరి అందుకే దగ్గరికి రా.
కొంచెం దగ్గరికెళ్ళు నువ్వు ఇంకా.
నన్ను పొడిచేస్తారు అందరూ వచ్చి. దాదా
అయ్యి బాబోయ్! నన్ను ఎక్కడ పొడిసేస్తాయో.
కొంచెం బ్రెడ్ ఎయగానే ఈ పావురాలన్నీ వచ్చేసాయి. మొత్తం చుట్టూ ఎగరేస్తున్నాయి. ఎక్కడ మమ్మల్ని పొడిచేస్తాయా అని చెప్పి భయమేసింది. ఇంతకీ పావురాలైతే వచ్చాయి గానీ నెమళ్ళు నన్ను నమ్మి రావట్లేదు. సో, ఇంకా ట్రై చేస్తున్నాను వస్తాయేమో అని. అటుపక్క ఉన్నవైతే నన్ను చూసి రావట్లేదు గానీ, నా బ్యాక్ సైడ్ నుంచి ఒక పీకాక్ నన్ను ట్రస్ట్ చేసి వస్తుంది. ఈలోపు బ్రెడ్ అయిపోయింది. సో, బ్రెడ్ కోసము అడిగానమాట. కొంచెం బ్రెడ్ తీసుకొని నెమ్మదిగా వెళ్దాము ఉంటది కదా అని.
లే లే ఎవరేస్తే ఏముంది?
దా మరి
పట్టుకో, అలాగే పట్టుకుంటావా?
పొడుతుందేమో అని భయం వేస్తుంది. తినవా?
ఫైనల్లీ ఈ పీకాక్ అయినా నన్ను నమ్మింది. చక్కగా వచ్చి ఫుడ్ ఏస్తుంటే తింటుంది. డాన్స్ ఏయమంటే వెయ్యట్లేదు.
ఇలా ఇలా ఇలా, ఇగో ఇదిగో ఇదిగో ఇదిగో. నా మీద.
రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు తిరిగేస్తున్నాయి. వాటిని చూసి వెహికల్స్ ఆగుతున్నాయి గానీ, అవి మాత్రం వెహికల్స్‌కి కూడా భయపడట్లేదు. ఇదేనేమో నెమలి నడకంటే టిక్కు టిక్కు అనుకోని నడిచేస్తుంది. పురివిప్పితే బావుండు అనిపించింది.
ఆ! అది చిన్న డౌటొచ్చి కాల్ చేశానమాట.
చూడండి ఇష్టం వచ్చినట్టు తిరిగేస్తున్నాయి అటు ఇటు. ఈవినింగ్ అయితే చాలా మంది జనాలుంటారు. కొంచెం చల్లగా ఉంటది కాబట్టి ఎక్కువ పీకాక్స్ వస్తాయంట. ఇది భలే క్యూట్‌గా నిల్చున్నది.
ఆ!
దీనికి చిన్న బ్రెడ్ ముక్క వేసాను, దెబ్బకి ఇంక నమ్మేసి వచ్చేసింది. దీని విషయం పక్కన పెడితే ఆపోజిట్ సైడ్ ఇంకొక పీకాక్ ఉన్నది. ఆ పీకాక్ కూడా దీనికి వేయడం చూసి అది కూడా పరిగెట్టుకొని వచ్చింది. అది భలే క్యూట్ అనిపించింది, భలే ఫ్రెండ్లీగా ఉన్నాయి. ఇవి కూడా హ్యూమన్స్ని ట్రస్ట్ చేయడం స్టార్ట్ చేసాయి. ఇక్కడే మనుషుల మధ్యలో ఉంటున్నాయి కదా.
రెండు వచ్చాయి, ఇంకోటి వేద్దాం చిన్నది తింటున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కూడాను. సబ్స్క్రైబ్ చేసుకో మరి, నీకు వేయట్లేదా? దాదా హాయ్ హలో హలో, నాకు పొడిసేవు కదా నా కంట్లోని. హలో హలో హలో, డాన్స్ వేస్తే ఇస్తాను, నువ్వు డాన్స్ వేస్తే ఇస్తాను.
ఈ పీకాక్ డాన్స్ ఏమంటే వేయలేదు, ఒక్క ఎగిరెగిరి నా చేతిలో ఉన్న బ్రెడ్ ముక్క లాక్కుంది.
ఆగు ఇస్తా, నువ్వు ఎగరకూడదు అలాగా, రెక్కలు తీస్తే ఇస్తా.
మీకు పీకాక్స్ కోసం ఏమైనా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసా? తెలిస్తే కామెంట్ చేసేయండి. నేనైతే ఈరోజే కొన్ని విషయాలు తెలుసుకున్నాను. అందులో ఫస్ట్ వన్ ఏంటి అంటే పీకాక్స్ ఎగరగలవు అని. నేను చిన్నప్పటి నుంచే పీకాక్స్ బొమ్మలు గీయడమే తప్ప పెద్దగా ఏమీ తెలీదు. చిన్నప్పుడు ఓ తెగ గీసేసేదాన్ని. అలా అని నేను పెద్ద పెయింటర్ అనుకోకండి, నాకేమంత రాదు డ్రాయింగ్. అండ్ అలానే పీకాక్స్ అన్నవి మేల్ పీకాక్కే పీకాక్ అంటారంట, ఫీమేల్స్ అయితే పీ హెన్స్ అంటారంట. ఇలా మనకు తెలియని విషయాలు ఎన్నో ఉంటాయి కదా. మీకు తెలిస్తే మాత్రం కమెంట్ చేసేయండి. నాకైతే ప్రస్తుతానికి ఇవే తెలుసు. ఇది పొడి చేస్తుంది పావురాల్ని.
అది చూసాను, మీవి రెండు మూడు చూసాను.
ఇంకా ఇలా ముందుకొచ్చి చూస్తున్నాము ఇంకా ఏమైనా పీకాక్స్ ఉంటాయా అని. ఇక్కడ ఈ పార్క్ అయితే ఎటువంటి ఎంట్రన్స్ టికెట్ ఉండదు, ఫ్రీగానే మొత్తం ఎతికేసుకోవడమే. ఎక్కడ పీకాక్స్ ఉంటాయో అక్కడికి వెళ్ళిపోవడమే. మరి అలా అని వెళ్ళి ఎక్కువ డిస్టర్బ్ చేసేయకూడదు వాటిని.
ఇందాక వచ్చినాయి భలే ఉన్నాయి.
నడ్డానికి కూడా కంఫర్ట్ లేదు.
హ్మ్.
బ్రెడ్ వేస్తాను వస్తే bread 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 దా వీడియోకి హాయ్ చెప్పు, హాయ్ చెప్పేసి హాయ్ చెప్పిలమ్మో జిట్టు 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 ఆశపడుతున్నాను తిప్పుకుంటుంది అనుకున్నాను.
హ్మ్.
ఓకే
ఇక్కడ లోపల మాట్లాడుతుంటే పీకాక్ బయట నుంచి చూస్తుంది, ఇదేమో చెట్లలోకి దూరిపోతుంది. అలా వెళ్తుంటే ఇక్కడికి మాకు బుర్జ్ ఖలీఫా వ్యూ కూడా కనపడుతుంది. ఇంకా అయిపోయేలా ఎక్కడా లేవు అనుకున్నప్పటికీ చెట్ల పక్కన ఇంకా కనిపించాయి. సరేలే అని చెప్పి ఇంకా ముందుకెళ్తుంటే సడన్ గా చూసాము, ఒక చెట్టు మీద పెద్ద పీకాక్ కూర్చొని ఉన్నది. ఇంకా అలా చప్పుడు చేయకుండా సైలెంట్ గా వెళ్ళాను, చిన్న ముక్క బ్రెడ్ పట్టుకొని ఇస్తే తీసుకుంటదేమో అని.
వెళ్ళు.
కలిసేస్తుందేమో భయం వేస్తుంది.
ఏమన్నా ఆ పెద్ద ముక్క పెట్టుకోవడం ఉండదు.
పెద్ద ముక్క మనకి తిను, కూర్చో కూర్చో, తిను తిను, వెళ్ళిపోతాంలే మేము. మళ్ళీ మీరు వీడియో తీస్తారు కదా ఒకటి. అయ్యా, వెళ్ళిపోయింది.
సో ఇదే వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. దుబాయ్లో ఇంకా ఏమేం ప్లేసెస్ చూడాలి అనుకుంటున్నారో కూడా కమెంట్ చేసేయండి. ఇందాక ఎమిరేట్స్ టవర్స్ చూపించాను కదా, అవి ఇవే. మరిన్ని మంచి వీడియోస్తో వస్తా. బాయ్.